ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనైతే దోశలకైతే వేసానండి. ఇగోండి, బియ్యం అయితే మూడు గ్లాసులు వేసాను. అలానే మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గుప్పెడు పచ్చెనగపప్పు, కొన్ని మెంతులు వేసి ఇవైతే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టి తొందరగా నానిన తర్వాత తొందరగా మిక్సీ పడతానండి. ఎందుకంటే చలికాలం కదా, పిండి తొందరగా పులవదనమాట. ఇప్పుడైతే వాటర్ పోసి నీట్గా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకుంటాను. దీంతో దోశ వేసుకున్నా చాలా బాగుంటుంది. అలానే మనకి హోటల్ స్టైల్ బోండాలు మనకి పల్లెటూరులో దొరుకుతాయి కదండి, అలా బోండాలు వేసుకున్నా చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఇవి నానబెట్టుకుందాము. పప్పు అయితే ఇవ్వండి నీట్గా కడిగి పెట్టాను. బియ్యం అయితే స్టోర్ బియ్యం తీసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ బియ్యం తీసుకున్నానండి. ఇవి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటాను. పప్పు అయితే నానబెట్టుకున్నాం కదా, ఇగోండి పప్పు అయితే చూస్తున్నారు కదా మంచిగా నానింది. ఇగోండి ఇప్పుడైతే నీట్గా ఇంకొకసారి కడుక్కొని ఇవి మిక్సీ పట్టుకుందాము. ఇగోండి ఫ్రెండ్స్, పిండి అయితే నేను పట్టేసాను అనమాట. నేను మిక్సీ పట్టాను, గ్రైండర్ ఖరాబ్ అయిందని మిక్సీకి పట్టానండి. ఇగోండి మనకి బోండకు కావాలంటే కొంచెం గట్టిగా పట్టుకోండి, లేదనుకుంటే కొంచెం పలసగా దోశకి ఎలా అయితే పట్టుకుంటాం అలానే పట్టుకోండి. నేనైతే ఇప్పుడు పిండి అయితే పట్టి పెట్టాను. రేపు పొద్దున్న మార్నింగ్ చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇగో గిన్నె పెద్దగా ఉంది, పెద్ద గిన్నెలో పోసి పెట్టాను, మూత కూడా పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ చూద్దాము దోశ వేసుకొని. ఇగోండి ఫ్రెండ్స్, మనమైతే నైట్ పిండి పట్టి పెట్టాం కదా, ఇగోండి చూడండి ఎంత మంచిగా పులిచిందో. మనము చలికాలము పిండి తొందరగా రుబ్బి పెడితే తొందరగా పులుస్తుందండి, లేకపోతే ఇంకా అట్లానే ఉంటుంది, పెద్ద టేస్ట్ అనిపించింది దోశ. ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుందాము. చట్నీకి ఆయిల్ అయితే పెట్టాను, కొన్ని పల్లీలు, అలానే కొన్ని పుట్నాలు. ఇదిగోండి పల్లీలు పుట్నాలు ఫ్రై అవుతున్నాయి కదా, దీంట్లోనే పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అండి, కొంచెం కొత్తిమీర. ఈ స్టైల్లో చట్నీ చేసి చూడండి ఎంత బాగుంటుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే పల్లీలకి పొట్టు తీయనండి, ఇలానే చేస్తాను.
ఇదిగోండి, పల్లీలు పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇవి ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, దీంట్లో అన్ని పక్కకు పెట్టాను చల్లారడానికి. ఈలోపు మనము ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు పెట్టుకుందాము. ఆయిల్ అయితే వేడైందండి. ఎండుమిర్చి, అలానే తాలింపు గింజలు, వెల్లుల్లిపాయి, దీంట్లో కరివేపాకు, పచ్చి కరివేపాకు. తాలింపు అయితే మంచిగా వేగిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎక్కువ మాడిపోయినా బాగోదు. మీకు చట్నీ తెల్లగా ఉండడం ఇష్టం లేదనుకుంటే దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుని, నేనైతే యాడ్ చేయలేదు. ఇదిగోండి, అయితే మొత్తం మిక్సీ పట్టాను చూడండి ఇలాగా. ఇదంతా పో తాలింపు పెట్టుకున్నాం కదా, దాంట్లో యాడ్ చేద్దామండి. ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ దోశ వేసుకుందాము. ఈ స్టైల్ ఒకసారి చేసి చూడండి, చట్నీ ఎంత బాగుంటుందో. కొంచెం పిండి వేరే గిన్నెలో తీసుకున్నానండి. కొంచెం సాల్ట్, అలానే కొన్ని వాటరు, మంచిగా కలుపుకొని దోశ ప్యాన్ కూడా పెట్టానండి. దోశ ప్యాన్ పెట్టానండి. ఒక్కసారి ఆనియన్ తోటి రబ్ చేస్తే దోశ మంచిగా వస్తుంది. నేను కొంచెం ఇది లావుగా వేసిన దోశ, ఎందుకంటే మా వారికి అట్లానే ఇష్టం. దోశ అయితే నేను ఒక్క సైడే కాలుస్తున్నానండి, టూ సైడ్ సైజ్ కా కాలట్లేదు. ఆనియన్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి.
ఎంత మంచిగా వచ్చింది కదా దోశ. చట్నీతోటి మా వారికి ఇద్దాము. ఈసారి ఆనియన్ దోశ ఇద్దాం, కారం లేకుండా. అల్లం చట్నీ కూడా ఉంటే సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ టైం అల్లం చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం చట్నీ చేసి పెట్టుకున్నాం కదా. ఫైనల్గా అయితే దోశ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో, మంచి క్రిస్పీగా చాలా బాగా అయితే వచ్చింది. ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఫైనల్గా ఇదండి ఆనియన్ దోశ, కారం దోశ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.